Hello friends, welcome back to Me-Telugu-ammayi YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నార్మల్ రైస్తోని పన్నీర్ పులావ్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నా అనేది ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే పన్నీర్ తీసుకున్నాను, ఒక కప్పు పన్నీర్ తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన అయితే ఒక టమాటో, రెండు ఆనియన్స్, ఒక నాలుగైదు మిర్చీలు, ఇంకా బిర్యానీ మసాలాలు. దాని తర్వాత అయితే ఇప్పుడు పన్నీర్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి పన్నీర్ని. చూడండి, పన్నీర్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే పన్నీర్ని ఇంకో బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా పన్నీర్ అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే వేరే బౌల్ పెట్టేసుకొని పన్ పలావ్కి అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కగానే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మసాలాలు వేసుకోవద్దు, ఆనియన్స్ వేసుకోవాలి. ఎందుకంటే మసాలాలు ఆయిల్ హీట్ ఎక్కగానే వేస్తే మాడిపోతాయి. ఇంకా ఆనియన్స్ వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందాం. చూడండి, మసాలాలు అయితే వేసేసుకున్నాను. ఇంకో కాసేపు మూత పెట్టేసుకుందాం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే. ఇప్పుడైతే ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదా, దానికైతే మసాలా కలిపి పెట్టేసుకుందాం. దానికోసం అయితే one tablespoon salt, three tablespoon కారం, ఇంకా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మంచిగా కలిపేసి పెట్టేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ అయితే పన్నీర్కి అయితే మంచిగా కలిపేసుకోండి. ఇంక ఇదంతా కలిపేసుకున్న తర్వాత పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను నేను. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం. ఇంక ఇదంతా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్స్ ఒక్కసారి కలిపేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మిర్చీలు అయితే వేసుకుందాం. ఇంకా మిర్చీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, అదైతే వేసేస్తున్నాను. టమాటా వేసేసి ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. నేను టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. నేను ముందుగా ఎందుకు వేయలేనంటే ముందు వేస్తే మాడిపోద్ది, టమాటాలు వేసిన తర్వాత వేస్తే రెండు ఫ్రై అయిపోతాయి. పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి వేపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే చిటికేడంతా పసుపు వేసుకున్నాను. ఎందుకంటే నేను మసాలాలో కలిపేటప్పుడు పన్నీర్లో వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అదైతే వేస్తున్నాను.
చూడండి, మొత్తం ఫ్రై అయిపోయింది పన్నీర్ కూడా. ఇప్పుడైతే వాటర్ నేను ఈ కప్పుతో three rice three cups rice తీసుకున్నాను. నేను four and half cups water పోస్తున్నాను, ఎందుకంటే నేను ముందుగానే రైస్ నానబెట్టి పెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందే. ఇంకా అదైతే ఎసరు వచ్చేసింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికింది. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఒక్కసారి కలిపేసుకుంటే కింద అడుగంటకుండా మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు సిల్వర్ పేపర్ పెట్టేసుకుందాం. పైన సిల్వర్ పేపర్ అయితే వేసుకుందాం. ఇలా సిల్వర్ పేపర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఎంత బాగా అయిందంటే రైస్ చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా, చాలా బాగా వచ్చింది. ఇంకా మీరు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకోవాలి. నా క్లిప్ అయితే మిస్ అయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe to Me-Telugu-ammayi YouTube channel.